వాళ్ళకు మంచి పేరు కూడా ఉండేది. మరి ఎందుకు అట్లా చేసుకున్నారో ఏం పాడో తెలియదు మనకు. ఇక దానితో పాటుగా మరో అంశం, బాబు డైరెక్షన్ రేవంత్ యాక్షన్. ఏ అంశం వచ్చినా అధికారిక చిహ్నం మార్చేస్తా. టీడీపీ ఉన్నప్పుడే చెప్పిన రేవంత్ అధికారిక చిహ్నం మారుస్తున్నట్లు అసెంబ్లీలో ప్రకటన. చార్మినార్ కాకతీయ తోరణం రాచరిక ఆనవాళ్ళని విమర్శ. టీడీపీ చంద్రబాబు ఎజెండాను అమలు చేస్తున్న రేవంత్. ఓహో, మొత్తానికి ఇలా మీ బాస్ ఉన్నాడా? cm revanth reddy పూర్తిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే పనిచేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఆయన ఆదేశాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారని ప్రచారం జరుగుతుంది. గతంలో revanthreddy టీడీపీలో ఉన్న సమయంలో తెలుగు తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని మారుస్తానని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డికి ఏమాత్రం అవకాశం వచ్చినా అధికార చిహ్నాన్ని మారుస్తామని రాష్ట్రం ఏర్పడిన కొత్తలో టీడీపీలో ఉన్నప్పుడు చెప్పారు. అన్నట్టుగానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్ర అధికారిక చిహ్నంలో మార్పులు చేయబోతున్నట్లుగా ప్రకటించారు. మత సామరస్యానికి ప్రతీకైన చార్మినార్, కాకతీయుల సుభిక్ష పాలనకు చిహ్నమైన తోరణాలను రాచరిక ఆనవాళ్లుగా ఉన్నాయంటూ విమర్శలు చేశారు. త్వరలోనే వాటిని తొలగిస్తానని చెప్పారు. ఇక కాకతీయ కరా ఏంది కాకతీయుల కళాతోరణం తొలగిస్తా అంటే నీ అంత మూర్ఖుడు ఇంకొకరు ఉండరు అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా అంటారు revanthreddy. ఎస్, మత సామరస్యాలకు చిహ్నంగా చార్మినారు చార్మినార్ ఇక కాకతీయుల కళాతోరణం తీసేస్తా అంటే ఇక మీరు ఇద్దరు ఇద్దరు అనేది తెలంగాణ యావత్తు జాతి కూడా కీర్తించుకోవాలి ఇక మీ యొక్క ఈ అద్భుతమైన పనికి. మంచి అనుకుంటారా షెడుగా? ఇంత దుర్మార్గమైన ఆలోచన అవసరమా? ఒక రాష్ట్రానికి సంబంధించి ఓరుగల్లు పాలనలో కాకతీయులు ఏలినప్పుడు సుభిక్షంగా ఉన్నది, అది వాస్తవం. ఆ విషయం తెలియకపోతే మీరే మీ గొలుసుకట్టు చెరువులు, దాంతోపాటు సమ్మక్క సారలమ్మ ఈరోజు జాతరగా జరుపుకునే గిరిజనుల పండుగ యా నుండి వచ్చినాయి సారు, తెలుసా మీకేమన్నా? మనకెందుకు తెలుస్తాయి, మనకేం తెలియదు, మనం అంతా ఆంధ్ర బ్యాచ్. వ్యంగ్యం తగ్గించి.